Success, విజయం ఎవరికి ఇష్టం ఉండదు? ఈ పదం అంటే ఎవరికి ఉండదు విజయం సాధించాలని? ప్రతి ఒక్కరూ తపిస్తూ ఉంటారు Success అవ్వాలని, జీవితంలో విజయం సాధించాలని కదా. ఈరోజు మనం నా థాట్ ప్రాసెస్లో Success ఏంటో చెప్పాలనుకుంటున్నాను. అందరికీ నమస్కారం, Volga's Worldకి స్వాగతం. Success, విజయం. విజయం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అర్థం తీసుకుంటారు. Success means successful living. When you are peaceful, happy, joyous and doing what you love to do, you are successful. విజయం అంటే ప్రశాంతమైన జీవితం. విజయం అంటే విజయవంతమైన జీవనం. అంటే మనం ప్రశాంతంగా జీవించగలగడం, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా మరియు మనం ఇష్టపడే పనిని ఇష్టంతో చేస్తూ ఉంటే మనం విజయం సాధించినట్టే కదా. విజయం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక ముగ్గురు ఆడపిల్లలు ఉన్న తండ్రి తన ముగ్గురు ఆడపిల్లలకి చదువులు చెప్పించి పెళ్ళిళ్ళు చేసి ఆ ఆడపిల్లలు ఆనందంగా వారి పిల్ల పాపలతో ఉంటే ఆ తండ్రికి అదే Success అని చెప్పచ్చు. ఒక వ్యక్తికి కొన్ని లక్షల కోట్లు సంపాదించే ఫ్యాక్టరీస్ని పెట్టి వాటిని నడుపుతూ ఆ ఫ్యాక్టరీస్ ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడం విజయం అవ్వచ్చు. ఒక వ్యక్తికి స్కూల్ స్థాపించి ఆ స్కూల్ ద్వారా విద్యార్థులకి విద్య అందించడం విజయం అయి అవి ఉండొచ్చు. మరొక వ్యక్తికి ఒక అడవిని సంరక్షించడం విజయం అయి. ఇలా విజయానికి ఎన్నో నిర్వచనాలు. మనం ఒక్క నిర్వచనంతో మనం విజయాన్ని కొలవలేము కదా. విజయం అంటే కేవలం పర్వత శిఖరాన్ని చేరుకోవడం కాదు, అంటే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం మాత్రమే కాదు, మనం చేరుతున్న లక్ష్యం యొక్క ప్రయాణాన్ని ఆస్వాదించడం మరియు మనం లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత మనం ఇతరులకి సహాయపడి వారిని కూడా వారి లక్ష్య సాధనకి, వారి వారి విజయానికి మనవంతు సహాయం చేయడం. మనం ఒక్కళ్ళమే విజయం సాధించేసి తృప్తి పడితే అది స్వార్థం అవుతుంది. మనం విజయాన్ని ఎలా సాధించాము అనేది మన నెక్స్ట్ జనరేషన్కి కానీ, మనం సాధించిన విజయం యొక్క రహస్యాల్ని అందరితో పంచుకోవడం ద్వారా, వారిని విజయం వైపు నడిపించడం ద్వారా కూడా మనం మరి ఎంతో Success సాధించినట్టు, మరి ఎంతో విజయాన్ని పొందినట్టు. చైనాలో ఒక సామెత ఉంది, వెయ్యి మైళ్ళ ప్రయాణం ఒక్క అడుగుతో మొదలవుతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, విజయం అనేది ఆ అడుగులను ఒక ప్రయోజనం కోసం వేయడం.
కాదంటారా? విజయం సాధించాము అంటే ఆ విజయం సాధించిన దానికి డెఫినెట్గా ఒక ప్రయోజనం ఉంటుంది కదా, ఒక పర్పస్. ఆ పర్పస్ కోసమే మనం ఆ అడుగులను వేస్తాం. సో Success సాధించాలి అంటే దానికి ఒక ప్రయోజనం ఉండాలి. చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మ దగ్గర నుంచి చాక్లెట్ని సాధించుకోవడం Success అని ఫీల్ అవుతాడు. దానికి ప్రయోజనం ఉందని చెప్పగలమా? అదే ఒక వ్యక్తి ఒక స్కూల్ని స్థాపించి విద్యార్థులకి చదువును అందించడంతో పాటు ఒక వంద మందికి ఉపాధి కల్పించడం అనేది ఆ వ్యక్తి యొక్క విజయంకి సూచన అయితే, ఆ వ్యక్తి ఇచ్చిన ప్రయోజనం విద్యార్థులకి చదువు, ఒక వంద మందికి ఉపాధి అవకాశం. సో విజయం అనేది ఒక ప్రయోజనం కలిగి ఉండాలి. Success should be some purpose. ఈ విజయం సాధించడంలో మనం ఎన్నోసార్లు కిందకు పడుతూ ఉంటాం. అంత మాత్రాన మనం ఎప్పుడు వెనకడుగు వేయకూడదు. ఆ విజయ సాధనలో మనం ముందడుగు వేస్తూనే ఉండాలి. థామస్ థామస్ ఎడిసన్ బల్బు కనుగొనడానికి వేల సార్లు విఫలమైన తర్వాత చమత్కారంగా నేను విఫలం పని చెయ్యని పదివేల మార్గాలని కనుగొన్నాను. నిజం అంటే ఎప్పుడైతే ఫెయిల్ అయ్యారో, విఫలమయ్యారో, మళ్ళీ వాటిలన్నిటిని చేయకుండా ముందుకు వెళ్ళాలి అనేది ఆయన కనుగొన్నారు అని అర్థం. ఆయనకి ప్రతికూలంగా కనిపిస్తున్న వాటి ఆయన విజయానికి మెట్టు. ఈ తప్పులన్నీ నేను మళ్ళీ చేయకుండా ఉంటే నేను విజయానికి దగ్గర అవుతాను అన్నది ఆయన కనుగొన్నట్టుగా చెప్ ఎంత గొప్ప థాట్ ప్రాసెస్. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా అసలు విజయం అనేది మనిషి ఎలా చూస్తారో చూద్దాం. ఇద్దరు రాతి పని వాళ్ళు రాళ్లను కొడుతూ ఉన్నారు. ఒకతను వారిద్దరిని మీరేం చేస్తున్నారు అని అడిగితే మొదటి వారు నేను రాళ్ళు కొడుతున్నాను అని చెప్తారు. మరియు రెండో వారు నేను దేవాలయం నిర్మించడానికి రాళ్లను కొడుతున్నాను అని చెప్తారు. ఒకే పని, కానీ చూసే దృక్పథం వేరు. రెండవ రాతి పనివాడు తను చేస్తున్న పనిలో ప్రయోజనాన్ని చూసి నేను కొట్టిన రాళ్లతోటి కట్టిన దేవాలయం కొన్ని దశాబ్దాల పాటు ఉంటుంది అనే సంతృప్తితోటి రెండవ రాతి పనివాడు ఉన్నాడు. మొదటి రాతి పనివాడు తను చేస్తున్న పనికి ఎలాంటి ప్రయోజనాన్ని ఆపాదించుకోకుండా నిస్సత్తువుగా తన పని తను చేస్తూ ఉండిపోయాడు. ఇలాగా ఒక్కొక్క మనిషి విజయాన్ని ఒక్కొక్క రకంగా నిర్వచించుకుంటారు. నా వే ఆఫ్ థింకింగ్లో Success అంటే విజయం అనేది ఎక్కడో విజయం అనేది అది నిరంతరమైన ప్రక్రియ. విజయం అనేది నిరంతరమైన వ్యక్తిగత ప్రయాణం. ఇందులో మీరు మీ విలువలకు కట్టుబడి ఉంటూ ఇతరులకి విలువలను సృష్టించడం, మార్గంలో అర్థవంతమైన నిర్మాణాన్ని నిర్మించడం, ఓటమితో కృంగిపోకుండా వాటి నుంచి నేర్చుకోవడం. ఈ వీడియో ద్వారా మన నిజమైన భారత్ రత్న అయిన లెజెండరీ శ్రీ Ratan Tata గారికి నివాళులర్పిస్తూ, ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ అడిగిన Success ని మీ వంతుగా నిర్వచించండి అని అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, విజయం అనేది ఎంతమంది జీవితాలని మనం అభివృద్ధి పదంలో తీసుకొచ్చాము అన్న దాన్ని బట్టి ఉంటుంది, కానీ ఎన్ని ఆస్తులు మనం వెనకేసుకున్నాము అన్న దాన్ని బట్టి కాదు అని చెప్పారు. సాల్యూట్ టు శ్రీ Ratan Tataji గారు for your immense contribution to the world with your actions and thought process. మీలాంటి కారణ జన్ములు మళ్ళీ ఈ కలియుగంలో పుడతారు అంటే అతిశయోక్తే. కానీ మీరు మీరు మళ్ళీ మన భారతదేశంలోనే పుట్టాలని, మీరు ఆ దేవుని సన్నిధిలో మీ ఆత్మ ఎప్పుడూ శాంతి సౌఖ్యంతో నిలవాలని కోరుకుంటూ thank you everyone. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Success ని మీరు ఏ విధంగా డిఫైన్ చేస్తారో కమెంట్స్ రూపంలో చెప్తారని అనుకుంటున్నాను.